ఉప్పలపాటి చౌదరి గారు, శ్రీనివాస్ చౌదరి గారు,
శ్రీకాంత్ గారు నమస్తే.
సో ఇది రాజకీయంగా వంద రోజుల రాజకీయ వంద రోజుల పాలనకు సంబంధించి రాజకీయంగా డైవర్ట్ చేయడానికి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి సెంటిమెంట్ను కదిలించాల్సినటువంటి అవసరం తెలుగుదేశం పార్టీకి ఉందా?
మొదట మీకు, అలాగే చెప్పండి
ఇది జూలై పదిహేడో తారీఖు నాడే గుజరాత్లో ఉన్నటువంటి centre run national dairy development బోర్డులో centre of analysis and learning in livestock and food C A L F ఒక నివేదిక విడుదల చేసింది. ప్రసిద్ధ tirupati laddu తయారు చేయడానికి ఉపయోగించేటువంటి నెయ్యిలో జంతువుల కొవ్వు ఉన్నట్టు ఆ ల్యాబొరేటరీ చెప్పడం జరిగింది. సో ఇదంతా వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాతనే జరిగింది అన్నది ప్రధానంగా ఉన్నటువంటి చర్చ. ఇది ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కాదు, ఒక తెలంగాణ రాష్ట్రానికి కాదు, భారతదేశం ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి భక్తులందరికీ సంబంధించినటువంటి విషయం. ఇంట్లో ఇళ్లల్లో అందరూ ఒక రకమైనటువంటి మనోవేదనలోకి వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి. సో దీనికి క్లారిటీ రావాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళేమో రాజకీయంగా విమర్శ చేస్తున్నారు. ఏం చెప్తారు?
శ్రీకాంత్ గారు మొదట మీకు, inews ప్రేక్షకులకి, అలాగే అనలిస్టు అంది సత్యం గారికి, అలాగే కాంగ్రెస్ నేత సైదా గారికి, వైఎస్ఆర్సిపి నేత లక్ష్మణరావు గారికి నా నమస్కారం. ప్రపంచ కలియుగ వెంకటేశ్వర స్వామి గురించి కొంచెం బాధపడి చెప్తున్నాను, ఇట్లాంటి చర్చ జరుగుతున్నా అని చెప్పి అనుకోలేదు ఇప్పుడు. ఎందుకంటే మేము తిరుపతి వాస్తవం, మేము చాలాసార్లు కొండకెళ్ళాం. కొండకెళ్తే అక్కడికున్న పవిత్రతను చూసి డివోషనల్ సిటీ, అక్కడికి వెళ్తే సోమవారి దర్శనం దర్శనం జీవితంలో ఒకసారి చేసుకోవాలని ఉంటది, పవిత్రమైన ప్రసాదం తీసుకోవాలని ఉంటది. మేము ఆ ప్రసాదం తింటే ఒక అరగంట గంట పడుతుంది అన్ని కడగాలంటే పోదండి జిడ్డు. తిరుపతి తీసుకొస్తే మా చుట్టుపక్కల వాళ్ళు ఇమీడియట్గా అడిగేస్తారు, కొండ పోయి ఇచ్చారా, వాసన వస్తుంది, మీ దగ్గర లడ్డు వాసన వస్తుందని. అంత గుబాళించే విధంగా ప్రసాదాలు ఉండేవి, చాలా పవిత్రమైన చాలా పవిత్రమైన ప్రసాదాలు ఉండే.
అవును, ఇల్లంతా వాసనే ఉంటుంది.
మేము దానికోసం వెంపర్లాడేవాళ్ళం ఆ ప్రసాదాలు దొరక దొరకడం కోసం. ఆ తర్వాత ఈ సంఘటన జరిగిన తర్వాత చూసిన తర్వాత గత ఐదేళ్ల పరిపాలనలో లడ్లు మీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు తిరుపతి నుంచి నాకు కొద్దిగా లడ్లు కావాలి పంపించాలని పంపించాను.
అవును
సెకండ్ డేకి స్మెల్ వస్తానని చెప్పారు. సాయంత్రానికి క్రికెట్ బంతులు అయిపోయినాయి, తినలేకపోతున్నాం సార్ అని చెప్పి కంప్లైంట్ ఇచ్చారు. దీనిపై నేనే కాదు సార్, భక్తులందరూ కూడా గత ప్రభుత్వం అధికారులకి కంప్లైంట్ చేశారు. చేసేది కాకుండా ఏదో తేడా కొడుతుంది అన్నప్రసాదాల పైన, చాలా తప్పుగా ఉన్నాయి, ఆ బియ్యం అనేది సరిగా వాడట్లేదని. Not only నెయ్యి లడ్డుకు వాడతారు, అన్న ప్రసాదాలు కూడా వాడతారు, స్వామివారి కైంకర్యాలకు వాడతారు, ధూపదీప నైవేద్యాలకు వాడతారు, అభిషేకాన్ని వాడతారు.
అవును అవును
కింద ఉన్నటువంటి బాలాజీ వెంకటేశ్వర స్వామి సబ్ లింక్ ఉన్నటువంటి కపిలతీర్థం టెంపుల్ కానీ, తిరుచానూరు టెంపుల్ కానీ, పద్మావతి టెంపుల్ కూడా వాడతారు. సో ఇవి ఒక రకమైన స్మెల్ వచ్చేది. ఏదో మేము భక్తి భక్తి భావంతో ఎందుకు లేదు స్వామివారి ప్రసాదం మీద అనేసి కొంత అడ్జస్ట్ అయిపోయినారు కూడా తెలిసింది. కానీ అనేక కంప్లైంట్ రావడంతో వచ్చిన ఎన్డీఏ గవర్నమెంట్ ఎక్స్పర్ట్స్ తో కమిటీ వేసింది ముగ్గురితో. వాళ్ళు Vijay Kumar Reddy D R I D R I senior అధికారి, సురేష్ కుమార్ డైరీ ఎక్స్పర్ట్, అలాగే స్వర్ణలత గారు తమ తెలంగాణ వెటర్నరీ కాలేజీలో సీనియర్ ప్రొఫెసర్. వీళ్ళు ఒక నెల పాటు ఎందుకు ఈ ప్రసాదాలు ఈ విధంగా ఉన్నాయి, బియ్యాల లోపమా, నెయ్యిల లోపమా, చేస్తున్న విధానం లోపమా అనే విషయాన్ని పరిశీలిస్తారు. తీరా వాళ్ళు పరిశీలిస్తే యాభై ఏళ్లుగా పూర్తిగా నందిని నందిని నెయ్యి కర్ణాటక నుంచి వచ్చేది.
అవును,
నందిని మొదట పేరేంటంటే Karnataka milk
federation federation
productions federation sorry ఆ పేరుతో ఉంది. నందిని డైరీకి ఇరవై ఏళ్ళుగా అవతారం అంటే కంపెనీగా మార్చుకున్నారు.
అవును.
అప్పటి నుంచి ఇప్పటి వరకు వాళ్ళు ఆదాయం లేకుండా సేవా దృక్పథం పంపించేవాళ్ళు. సడన్లీ నెయ్యి నిలిపేశారు. దీనిపైన కర్ణాటక శాసనసభలో చర్చ జరిగింది, మనం కొండకు పంపించిన నెయ్యి ఆపేశారు ఏందని, ఇది చాలా తప్పు, వితౌట్ అంటే లాభాపేక్ష లేకుండా సోమవారికి ఇస్తున్నటువంటి నెయ్యిని ఆపేశారని చెప్పి కర్ణాటక శాసనసభలో డిస్కస్ చేశారు. ఇది కూడా మర్చిపోయారు మా జగన్మోహన్ గారు. ఆ తర్వాత వీరంటే ఏఆర్ ప్రొడక్షన్స్, ఏఆర్ డైరీస్, అలాగే ఆల్ఫాసా డైరీస్ గుజరాత్ నుంచి కొన్ని డైరీలకు వీళ్ళు టెండర్లు ఇచ్చామని చెప్పారు. టెండర్లు ఎక్కడ ఇవ్వాల, వీళ్ళు మూడు నాలుగు వందల పదకొండు రూపాయలు సప్లై చేస్తున్న నెయ్యిని మూడు వందల ఇరవైకి ఇస్తామని చెప్పి నాలుగు కంపెనీలు టెండర్లు ఇచ్చారు. ఆ నెయ్యి ప్రతిరోజు పదిహేను వేల కేజీలు నెయ్యి రావాలి కొండకి, అన్నిటికి కావాలి సరిపోయింది. ఆ నెయ్యి వచ్చిన తర్వాత ఏ రెండు వేల ఇరవైలో, ఇది నేను చెప్పిన మాట కాదు, కర్ణాటక ముఖ్యమంత్రి అప్పుడు ముఖ్యమంత్రి చెప్పిన మాట, రెండు వేల ఇరవైలో డైరీ నందిని డైరీ నెయ్యి పంపడం ఆపేసింది.
అవును
రీసెంట్ గా మళ్ళీ మనం రిక్వెస్ట్ చేస్తే మళ్ళీ పంపిస్తున్నారు. ఆ తర్వాతనే ప్రసాదాలు మారాయి. నేను దర్శనానికి వెళ్ళాను, నిన్ననే వెళ్ళాను, ప్రసాదాలు తీసుకున్నాను, అన్న ప్రసాదం తిన్నాను, ఉచిత ప్రసాదం తిన్నాను.
అవును.
ఎప్పుడో చిన్నప్పుడు తిన్న తుడిచి మాకు గుర్తొచ్చింది. నేను అబద్ధం చెప్పడం కోసం చెప్పడం లే. ఇప్పటికీ మా ఇంట్లో ప్రసాదాలు ఉన్నాయి, మా చుట్టుపక్కల అందరూ తీసుకున్నారు. ఎందుకు నీ మాట వచ్చిందంటే,
గొప్ప అబద్ధాలు చెప్తారు సార్ మీరు. చంద్రబాబు నాయుడు దగ్గర శిష్యులు సార్ మీరు.
లేదు సార్ లక్ష్మణరావు, నువ్వు లక్ష్మణరావు ఒక నిమిషం, దేవుడి విషయంలో దయచేసి వెటకారం చేయొద్దు.
మీరు లక్ష్మణరావు గారు లక్ష్మణరావు గారు ఒక్క నిమిషం. లక్ష్మణరావు గారు, జనరల్ గా జరిగే రాజకీయ చర్చ, ఒక్క నిమిషం ఒక శ్రీనివాస్ చౌదరి గారు ఒక్క నిమిషం.
నేను చాలా సెంటిమెంటల్ ఫీల్, నాకు భగవంతుడు అంటే ప్రాణం. నే
జనరల్ గా జరిగే రాజకీయ చర్చ,
శ్రీకాంత్ గారు అసలు నాకు టైం ఇవ్వాల్సింది మీరు ఒక పది నిమిషాలు ఏకతాటిగా మాట్లాడేవాడిని కదా.
లక్ష్మణరావు గారు వినండి, జనరల్ గా జనరల్ గా జరిగే రాజకీయ చర్చలు వేరు, జనరల్ గా జరిగే రాజకీయ చర్చలు వేరు.
నాకు రెండు నిమిషాలు మూడు నిమిషాలు ఇచ్చి శ్రీనివాస్ చౌదరి గారికి ఇచ్చారు. నేనేం చెప్పానో, నేనేం చెప్పగలను, ఏం ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు ప్రజలకు తెలియదు, మీకు తెలియదు కదా
ఒక ఎమోషనల్, ఇది ఒక ఎమోషనల్ సిచ్యువేషన్. జనరల్ రాజకీయ చర్చలు కాదు తెలుగుదేశం పార్టీ, వైసీపీ, జనసేన, కాంగ్రెస్ పార్టీ మధ్యలో జరుగుతున్న చర్చ కాదు.
సార్. ఎమోషనల్ అన్నప్పుడు ఒక బాధ్యత గల సీఎం కొండాల సిగ్గుండాలా?
ఆయన మాటలో ఆయన మాటలో తప్పే ఉంది, ఆయన మాటలో తప్పే ఉంది.
ఒక బాధ్యత గల సీఎం ఇటువంటి మాట్లాడకూడదని సిగ్గుందా?
ఆయన మా లక్ష్మణరావు గారు ఆయన మాటలో తప్పే ఉంది. ఎందుకు వికటాహాసం దేనికి?
తప్పేంటండి?
ఎందుకు లక్ష లక్ష లడ్డూలు లక్ష లడ్డూలు అయోధ్య రామ మందిరానికి పంపించిందని చెప్పేసి ఈ రోజు రామ మందిరం ట్రస్ట్ వాళ్ళు చెప్తున్నారు.
ఇదే నూట నలభై కోట్ల ఈరోజు ఒక మనోభావం దెబ్బతీయడానికి ఎవరిచ్చారు పట్టన్నారు సీఎం అయితే ఈ ఇటువంటి ఆరోపణలు చేస్తావా? ఎదురెద్దన్న కానీ చేస్తావు నువ్వు?
లక్ష లడ్డూలు అయోధ్య రామ మందిరానికి పోయినాయి.
ఎలా మాట్లాడతారు సార్ శ్రీకాంత్ గారు? మీరు
భయం భయం భయపడుతున్నారు భక్తులంతా.
నిజం కానీ మీరు ఆరోపణలు ఎలా చేస్తారు? ఒక బాధ్యత గల స్త్రీ కూడా ఉంది.
దాని మీద మీరు సమాధానం చెప్పడం మర్చిపోయి రాజకీయ చర్చలు వేసుకుంటూ వికటాన హాసాల టీవీ చర్చల్లోకి వచ్చి
శ్రీకాంత్ గారు
మీకు దమ్ము ధైర్యాలుంటే ఖచ్చితంగా సిట్టింగ్ సుప్రీంకోర్టు జడ్జితో కంప్లైంట్ అయ్యండి, సిబిఐ ఎంక్వైరీ చేపించండి. అలా తప్పుగా చేస్తే ఖచ్చితంగా ఎవరైతే కిందసారి అలిపిరిలో జరిగినటువంటి సంఘటనలో నన్ను వెంకటేశ్వర స్వామి బతికించారని చంద్రబాబు నాయుడు గారు అన్నారు.
జరగాల, ఖచ్చితంగా జరగాల, ఖచ్చితంగా జరగాల, సిబిఐ ఎంక్వైరీ జరగాల, ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలా. ముఖ్యమంత్రి ఉంటేంది, మాజీ ముఖ్యమంత్రి అయితేంది, ఎవరైతేంది.
ఖచ్చితంగా చూడండి, ఖచ్చితంగా చూడండి, ఈ యొక్క ఆరోపణల పైన చంద్రబాబు నాయుడు గారు తగిన మూల్యం చెల్లించుకుంటారు. అదే వెంకటేశ్వర స్వామి ఏం చేస్తారో, నిజంగా తప్పు చేస్తున్నారు ఎవరైనా కఠినమైన శిక్ష విధించాలని చెప్తా ఉన్నాం. మీరు ఎందుకు ఎన్నిసార్లు మీరు ఆ డైరీ ఫామ్ మీద మీరు ఎందుకు మీరు ఎందుకు నోటీసులు ఇవ్వలా?
శ్రీకాంత్ గారు
ఇప్పుడే బయటకు వచ్చింది, ఇప్పుడే బయటకు వచ్చింది, ఇప్పుడే బయటకు వచ్చింది, ఇప్పుడే.
ఏ డైరీ ఫామ్ అయితే మీరు అన్నారో ఆ డైరీ ఫామ్ మీరు చెప్పిన వెంటనే animal fat కనిపిందన్నారా, మీరు ఎందుకు నోటీసులు ఇవ్వాలా?
గతంలో కూడా గతంలో కూడా వన్ సెకండ్ సత్యం గారు, అందే సత్యం గారు మాట్లాడండి.
ఎందుకు వాళ్ళ అరెస్ట్ చేయడానికి ఇవ్వాలా? ఏం
శ్రీకాంత్ గారు
One second one second one second one second
డ్రామాలు ఆడుతారు సార్ మీరు? రెండు నెలల బట్టి ఏం డ్రామాలు ఆడుతూ ఉన్నారు?
శ్రీకాంత్ గారు నా టైం తీసుకోవడం కరెక్ట్ కాదేమో,
Lakshman Rao గారు, లక్ష్మణ్ రావు గారు వన్ సెకండ్, ప్రజలు చూస్తున్నారు.
నా టైం తీసుకోవడం కరెక్ట్ కాదేమో, నీ టైంలో మాట్లాడుంటే బాగుండేది. నేను కంక్లూడ్ చేస్తాను. శ్రీకాంత్ గారు, నేను చాలా సెంటిమెంట్ గా కూడా ఆలోచిస్తున్నాను.
ఎస్,
ఈరోజు ప్రపంచవ్యాప్తంగా భారతీయులు ఏ విధంగా రగిలిపోతున్నారో చూస్తున్నాను. ఈ రిపోర్ట్లు ఏమొచ్చాయి? పన్నెండు రకాల కల్తీ వచ్చింది ల్యాబ్ రిపోర్ట్. ఇది రియల్ ల్యాబ్ రిపోర్ట్, రెండు సార్లు కాదు పది ల్యాబ్లు చెక్ చేసి వచ్చిన రిపోర్టు. ప్రైవేట్ తీసుకుని రెండు ల్యాబ్లు, అది వచ్చి నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు ఇచ్చిన రిపోర్ట్. సో మొదట soybeans oil, sunflower oil, fish oil.
ఆ రిపోర్ట్ చూపించండి స్క్రీన్ కి. చౌదరి గారు రిపోర్ట్ స్క్రీన్ చూపించండి ఒకసారి.
ఒక నిమిషం ఆగండి, నేను నీకు పంపిస్తాను, నీకు పంపిస్తాను లక్ష్మణ్ గారు.
నా దగ్గర రిపోర్ట్ ఉందండి, ఒకసారి స్క్రీన్ వైపు చూపించండి. అది అది ఎన్డీడీబీ వాళ్ళు ఇచ్చిన రిపోర్టా, లేకపోతే మీరు తయారు చేసిన రిపోర్టా, చంద్రబాబు నాయుడు గారు తయారు చేసిన రిపోర్టా?
నేను ఇస్తాను రిపోర్ట్, నీకు ఎందుకు ఆవేశం ఎందుకు? ఇప్పుడు అరిచి మాట్లాడితే నిజాలు అబద్ధాలు కావు, అబద్ధాలు నిజాలు కావు. అరిచి మాట్లాడితే నిజాలు అబద్ధాలు కావు.
ఒక రిపోర్ట్ చూపించండి కెమెరాకి, కెమెరాకి రిపోర్ట్ చూపించండి సార్.
మీరు సభ్య సమాజంలో అరిచి నీకన్నా గట్టిగా మరిచి మాట్లాడగలరు లక్ష్మణరావు.
ఒక నిమిషం, ఒక నిమిషం.
అరిచి మాట్లాడితే నిజాలు అబద్ధాలు కావు, అబద్ధాలు నిజాలు కావు.
అవును sir,
Sir report already already
చెప్పింది వినండి,
మీ దగ్గర ఉందండి రిపోర్టు,
ఆల్రెడీ మీడియాలో సర్క్యులేట్ అవుతుంది.
ఫస్ట్ వినండి.
కెమెరా చూపించండి.
మా మా టైం తీసుకోవద్దండి, మా టైం తీసుకోవద్దండి, నా టైం నాకు వదిలేయండి, ఈ టైం నువ్వు మాట్లాడు, ఓపెన్ చెప్తాను. ఈ రోజు fish oil, beef fat, lard అంటే పంది మాంసం, కొబ్బరి, గోధుమ పిండి, ఇవి కాకుండా గుడ్డు కొవ్వు, అనేక అంశాలపైన క్లియర్ గా ల్యాబ్ రిపోర్ట్ ఇస్తే
శ్రీనివాస్ చౌదరి గారు రిపోర్ట్ ఆయన అడిగారు, రిపోర్ట్ I news screen పైన కూడా ఉంది, ప్రజలు చూస్తున్నారు. Please please continue,
చూడమని చెప్పండి. నా నా వాట్సాప్ లో పంపిస్తాను,
అది మాకు కనబడదు కదా సార్, మాకు Screen
please continue.
నీకు నీకు వాట్సాప్
కనబడట్లేదు.
Sir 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 మీ మీరు అడిగారు, ప్రజలు విన్నారు, ప్రజలు చూస్తున్నారు.
పంపిస్తాను, నీకు వాట్సాప్ పంపిస్తాను
బస్
సార్. ఒక్క నిమిషం,
ఖచ్చితంగా మీరు వేసింది ఫేక్ అయితే మాత్రం ఖచ్చితంగా యాక్షన్ ఉంటుంది.
నువ్వు కోర్టుకెళ్ళు, కోర్టుకెళ్ళు, మీ వైవి సుబ్బారెడ్డి వెళ్తున్నాడు కోర్టుకి వెళ్ళమని చెప్పారు.
ఖచ్చితంగా వెళ్తాం సార్, మీ కోర్టు కూడా వెళ్ళాం.
ఒక్క నిమిషం ఆగండి లక్ష్మణరావు, ఆగండి ఆగండి ఆగండి.
మా నాయకులు సుప్రీంకోర్టుకి రాశారు, సెంట్రల్ గవర్నమెంట్ కూడా లేఖ రాశారు.
సో మేము ఒక నిమిషం లక్ష్మణరావు, ఇది హిందువుల హిందువుల మనోభావాలు దెబ్బతినే సమస్య.
ఖచ్చితంగా సీరియస్ గా మేమే వెళ్తాం కోర్టుకి. మీరు నచ్చేటికి మీరు అలిగేషన్ చేస్తూ ఊరుకునేది లేదు.
ఆగండి, అరిచి మాట్లాడడం వల్ల తప్పది.
ఇది చాలా సున్నితమైన విషయం, సున్నితమైన విషయం.
హిందువుల మనోభావాలు దెబ్బతీస్తారు జగన్మోహన్ రెడ్డి గారు. ఉండండి, ఒకసారి ఆగండి, నేను చెప్పాను లేకపోతే పెట్టేస్తా.
మీరు ఒక దేవుడితో రాజకీయాలు చేయాలనుకుంటారు. మీరు దేవుడితో రాజకీయాలు చేసుకున్న పుట్టగతలు ఉండవు.
వినడం వినడం సభ్యత, వినడం సభ్యత.
దేవుడిని కూడా
one second one
అరిచి మాట్లాడడం
రాజకీయాలు లాగి
second one second
అసంస్కృతి.
దేవుడితో రాజకీయాలు చేసుకున్న పుట్టగతలు ఉండవు.
I'll come back to you.
వినండి, ఫస్ట్ వినండి.
One second one
పుట్టగతలు లాగి
Srikanth గారు
second
వెళ్ళిపోతారు ఖచ్చితంగా.
ఆపుతారా, మీరు చేస్తారా?
one second Srinivas Chowdary గారు ఒక్క నిమిషం, శ్రీనివాస్ చౌదరి గారు వన్ సెకండ్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
శ్రీకాంత్ గారు నన్ను మాట్లాడిస్తారా, మీరు చేస్తారా?
శ్రీనివాస్ చౌదరి గారు మీ వాయిస్ తీసు.